హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Anshu vlogs and beauty. So ఇవాళ మన వీడియో వచ్చేసి Garnier vitamin c serum గురించి రివ్యూ అనమాట. సో మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నాకు తెలిసి ఫస్ట్ టైం సీరం యూస్ చేయాలనుకున్న వాళ్ళు దీన్ని యూస్ చేయొచ్చు, ఎందుకంటే ఇది మన స్కిన్ని బ్రైట్ చేయడంలో చాలా వరకు హెల్ప్ అవుతుంది అనమాట. విత్ ఇన్ టూ త్రీ వీక్స్లోనే మన స్కిన్ అనేది ఈవెన్ టోన్లో బ్రైట్గా కూడా కనిపిస్తుంది. సో దీని కాస్ట్ వచ్చేసి టూ నైంటీ నైన్ ఉంది. ఇది fifteen M L to fifty M L వరకు మనకి అవైలబుల్ ఉంటుంది అనమాట. ఇది ప్రతి స్టోర్లో దొరుకుతుంది, అన్ని ఆన్లైన్ వెబ్సైట్లో కూడా అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో దీని యూజెస్ వచ్చేసి డార్క్ స్పాట్స్ని రిమూవ్ చేస్తుంది, అలాగే మన స్కిన్ అనేది ఈవెన్ టోన్లో ఉండటానికి, బ్రైట్గా కనపడడానికి హెల్ప్ అవుతుంది అనమాట. అలాగే దీని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి కొంచెం సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి రెడ్డిష్గా, ఇచ్చింగ్గా, కొంచెం మంటగా అలా ఉంటుంది. సో సో మీరు ఇది వాడేటప్పుడు ప్యాచ్ టెస్ట్ కంపల్సరీ అనమాట. సో ఇది ఎలా వాడాలంటే మనం ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత అయితే మీరు టోనర్ యూస్ చేయొచ్చు, లేదా డైరెక్ట్గా సీరం అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన తర్వాత moisturiser compulsory. And day time మీరు అప్లై చేసుకునే పని అయితే ఇది విటమిన్ సి సీరం కాబట్టి దీనికి సన్ ప్రొటెక్షన్ ఏం లేదు కాబట్టి సన్ స్క్రీన్ వాడడం తప్పనిసరి అనమాట. ఇది వాడు ఇది రాసుకొని అయితే ఎండలోకి అస్సలు వెళ్ళకూడదు, ఈ స్కిన్ అంతా రెడ్గా అయిపోతుంది. సో ఈ సీరం అయితే చాలా లైట్గా ఉంటుంది, మనం అప్లై చేసుకున్న తర్వాత గ్రీజీగా ఉంటాము అలా ఏమి ఉండదు, ఊరికనే మన స్కిన్లోకి తేలిగ్గా అబ్జర్వ్ అయిపోతుంది అనమాట. సో మనం స్నానం చేసిన తర్వాత ఒక టూ త్రీ డ్రాప్స్ తీసుకొని మన ఫేస్ మీద, నెక్ మీద అప్లై చేసుకోవడమే. ఇందులో డే టైం యూస్ చేసేది, నైట్ టైం యూస్ చేసేది రెండు సీరమ్స్ ఉన్నాయండి. ఇది ఖచ్చితంగా మన స్కిన్ అనేది బ్రైట్గా అవుతుంది అనమాట దీన్ని వాడిన తర్వాత. నేనైతే వాడాను పూర్తిగా ఈ బాటిల్ అయిపోయేంత వరకు నా స్కిన్ అయితే చాలా బాగా గ్లో వచ్చిందనమాట, ఈవెన్ టోన్ అయిపోయింది. సో ఇది ఫిఫ్టీన్ ఎంఎల్ బాటిల్ అండి. ఇది వచ్చేసి నాకు ఆఫర్లో చాలా తక్కువకే వచ్చింది, నేను పర్పుల్ వెబ్సైట్లో తీసుకున్నాను. సో మీరు లోకల్ మార్కెట్స్లో అయినా తీసుకోవచ్చు. ఇప్పుడైతే దీని కాస్ట్ వచ్చేసి టూ నైంటీ నైన్ అలా ఉందండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.